ఇంటర్నెట్ను బ్రౌజ్ చేసేటప్పుడు మనం ఒక వెబ్సైట్ అడ్రస్ను టైప్ చేసినప్పుడు ఆ వెబ్సైట్కి సంబంధించిన ఐపీ అడ్రస్తో డిఎన్ఎస్ సర్వర్ అనేది లింక్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా డిఎన్ఎస్ సర్వర్ అనేది మనం యూజ్ చేసే ఐఎస్పీస్ దగ్గర ఉంటూ ఉంటుంది. సో మనం ఐఎస్పీ యొక్క డిఎన్ఎస్ సర్వర్ని వాడుతూ ఉంటాం. అలా కాకుండా గూగుల్ పబ్లిక్ డిఎన్ఎస్ సర్వర్ను మనం యూజ్ చేయడం ద్వారా మనం ఇంకా వేగంగా పర్టికులర్ సైట్స్ని యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో గూగుల్ పబ్లిక్ డిఎన్ఎస్ని ఎలా కన్ఫిగర్ చేయాలని ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర సిస్టమ్ నెట్ కనెక్ట్ అయినప్పుడు వైర్లెస్ కావచ్చు, లేకపోతే సిస్టమ్ ట్రేలో మనకి ఐకాన్ ఉంటుంది కదా, అక్కడ ఓపెన్ రైట్ క్లిక్ చేసి open network and sharing center అనే దాన్ని క్లిక్ చేసేస్తే ఇక్కడ చేంజ్ అడాప్టర్ సెట్టింగ్స్ అని చెప్పేసి ఉంది చూడండి. చేంజ్ అడాప్టర్ సెట్టింగ్స్లో మీ ల్యాన్ కార్డు యొక్క, ఇక్కడ నేను వైఫై కనెక్ట్ అయి ఉన్నాను కాబట్టి వైఫై యొక్క ఐకాన్ మీద రైట్ క్లిక్ చేసేసి ప్రాపర్టీస్ అనే ఆప్షన్ క్లిక్ చేసేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వైఫై ప్రాపర్టీస్ లేకపోతే మీకు ల్యాన్ ప్రాపర్టీస్ అనే డైలాగ్ బాక్స్ వస్తుంది. అందులో టీసీపీ ఐపీ ఐపీ ఫోర్ అని చెప్పేసి ప్రోటోకాల్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ప్రాపర్టీస్ కొట్టండి. ప్రాపర్టీస్ కొడితే ఇక్కడ అప్టైన్ ఐపీ అడ్రస్ ఆటోమేటికల్లీ, దాన్ని అయితే డైనమిక్ డిహెచ్సిపి సర్వర్ నుంచి రిలీజ్ కావాలి కాబట్టి దాన్ని అట్టు పెట్టండి. ఇక్కడ obtain D N S server address automatically దగ్గర use the following D N S server addresses అని టైప్ చేయండి. టైప్ చేసి ఎయిట్ ఫస్ట్ బాక్స్లో ఎయిట్, సెకండ్ బాక్స్లో ఎయిట్, థర్డ్ బాక్స్లో ఎయిట్, ఫోర్త్ బాక్స్లో ఎయిట్ అని టైప్ చేయండి. అలాగే ఆల్టర్నేట్ డిఎన్ఎస్ సర్వర్ అన్న దాని దగ్గర ఫస్ట్ బాక్స్లో ఎయిట్, సెకండ్ దాంట్లో ఎయిట్, థర్డ్ బాక్స్లో ఫోర్, ఫోర్త్ బాక్స్లో ఫోర్ టైప్ చేయండి. అంటే ఈ రెండు అడ్రస్లో గూగుల్కి సంబంధించిన డిఎన్ఎస్ సర్వర్ అడ్రస్లు అన్నమాట. సో ఇక నుంచి మనం ఏదైనా వెబ్సైట్ని ఓపెన్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఆ పర్టికులర్ డిఎన్ఎస్ సర్వర్ అడ్రస్ ద్వారా ఆ వెబ్సైట్లు అనేది బ్రౌజ్ చేయబడుతూ ఉంటాయి. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.